అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు బహుళ పంటల వ్యవసాయ క్షేత్రాన్ని మీకు పరిచయం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా నూజివీడు మండలం జంగంగూడెం గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ వేణు గారు వారి యొక్క వ్యవసాయ క్షేత్రంలో ఏకపంట విధానం వద్దు, బహుళ పంటల విధానం వద్దు అన్న విధంగా రకరకాల పంటలను వేసి దిగ్విజయంగా ముందుకు సాగుతున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారి వ్యవసాయ క్షేత్రంలో ఎటువంటి మొక్కలు పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు, ఎటువంటి సాగు మెళకువలు పాటిస్తున్నారు అనేది వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే వేణుగారు.
నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
వేణుగారు, అంటే మిమ్మల్ని ముగ్గురిని చూస్తున్నా కానీ అంటే ముగ్గురు అఫీషియల్గా కనిపిస్తున్నారు మీరు డ్రెస్సింగ్ వైజ్. అంటే ఈ ఫార్మింగ్ వైపు వచ్చే వరకు మీరు ఏం చేసేవారు?
రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ముప్పై ఒకటి వరకు నేను విజయవాడ సిద్ధార్థ విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో మెకానికల్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేశానండి. మొన్న ఆగస్టు థర్టీ ఫస్ట్ నాడు రిటైర్ అయ్యాను నేను రీసెంట్గా.
రీసెంట్గా.
మా నాన్నగారు రెండు వేల నాలుగులో గవర్నమెంట్ పాలిటెక్నిక్లో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయ్యారు లెక్చరర్గా. మా బాబాయ్ రెండు వేల పద్నాలుగులో బిఎస్ఎన్ఎల్లో ఏఈగా రిటైర్ అయ్యారు.
ఓకే, ముగ్గురు కూడా అంటే బెస్ట్ జాబ్స్ చేసి బయటకు వచ్చారు. అంటే మీకు ఈ ఫార్మింగ్ ఆలోచన ఎలా వచ్చింది? అంటే మీకు ఈ ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ ఎలా ఏర్పడింది?
ఫస్ట్ నుంచి మా నాన్నగారు మా బాబాయ్ వాళ్ళది ఈ ఊరేనండి. వ్యవసాయం ఫస్ట్ నుంచి వ్యవసాయం, వాళ్ళు చదువుకుంటా కూడా వ్యవసాయం చేశారు వాళ్ళు.
ఆహా.
మేము హాలిడేస్కి వచ్చేవాళ్ళం అట్లా ఫస్ట్ నుంచి. కాదు అప్పుడు ఏంటంటే వరి ఇవన్నీ ఉండేవి.
అంటే మీరు వ్యవసాయం చేసేవారు కాదు, అంటే అప్పుడు కౌలుకి ఇచ్చారా ఇంతకు ముందు?
అంతకుముందు కౌలుకి ఇచ్చామండి.
కౌలుకి ఇచ్చినా అంటే మీరు రావాల్సిన అవసరం ఎందుకు ఏర్పడేది?
అంటే మా ఊరు రూల్ ఏంటంటే కౌలు ఖర్చులు చిరుసగం, వచ్చిన ఆదాయం కూడా చిరుసగం అనమాట.
ఆహా.
అందుకని మేము కూడా అది ఇంట్రెస్ట్ రావాలని రూల్ కాదు, ఇంట్రెస్ట్ మీద మా నాన్నగారు అయితే మా బాబాయ్ వాళ్ళు అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వచ్చేవారు.
ఓకే
మేము కొంచెం హాలిడేస్లోను చిన్నప్పుడు సంక్రాంతి సెలవులు, వేసవకాలం సెలవులు, దసరా సెలవులకు వచ్చేవాళ్ళం.
ఓకే
తర్వాత కొంచెం పెద్ద అయిన తర్వాత నెల నెలకు ఒకసారి వచ్చేవాళ్ళం. అలా వచ్చి వ్యవసాయాలతో పాటు చూసుకునేవాళ్ళం. అది
ఓకే. అంటే మీరు చెప్పిన ఈ కల్చర్ అనేది ఇక్కడే చూస్తున్నాను. అంటే ఈ కౌలు సిస్టము అంటే ఖర్చులు చెరు సగం, కౌలు రైతుకి సగం, ఓనర్ సగం అట్లా అట్లా ఫస్ట్ టైం ఇక్కడే చూస్తున్నాను అండి.
ఓనర్ షేర్స్.
అంటే లాభం చెరు సగం ఇక్కడే చూస్తున్నాను ఇది.
అవునండి అవునండి.
అంటే ఇక్కడ అలా ఏర్పడిందండి
అంటే ఈ ఊరు
మొదటి నుంచి అలా ఏర్పడింది.
మొదటి నుంచి అలా ఏర్పడింది.
ఇప్పుడు కొంతమంది మారిపోయారులేండి, కానీ మేము మారలా, మేము అలాగే ఉన్నాం.
ఆహా. ఇంతకుముందు అంటే ఈ ఫామ్ స్టా ఈ ఫీల్డ్ స్టార్ట్ చేయకముందు, మీరు వ్యవసాయంలోకి దిగక ముందు దీనిలో ఏం పంటలు పండేవి?
పొగాకండి ఎక్కువ మెయిన్ పొగాకు వేసేవాళ్ళం.
మరి ఈ ఆలోచన ఎప్పుడు మీలో కలిగిందండి?
తర్వాత నాకు ఎలా వచ్చిందంటే ఈ పొగాకు ఎన్ని ఓల్డీ కాదు, కొత్త కొత్త ట్రెండ్లోకి వెళ్ళాలి, మనం న్యూ వెరైటీస్లోకి వెళ్ళాలి అని ఛాలెంజింగ్గా తీసుకోవాలని చెప్పి నాకు ఆలోచన వచ్చిందండి.
ఇప్పుడు మనం ఉన్న భూమి ఎంత అండి? ఎంత ప్లేస్లో మీరు ఈ ఫామ్ని డెవలప్ చేశారు?
ఒక ఎకరము డెబ్బై ఐదు cent, one point seven five acre.
ఆహా. మీరు ముగ్గురు క్లబ్ అయ్యి అంటే ఇద్దరు ఒకరికొకరు సహకరించుకుంటూ చేసుకుంటున్నారు.
సక్కడ మా బాబాయ్ వాళ్ళు మేము కలిసి పొలం అంతా కలిసానండి.
ఆహా. మీరు అంటే ఈ ఎకరం డెబ్బై ఐదు సెంట్లలో ఎటువంటి పంటలు వేస్తున్నారండి?
హార్టికల్చరల్
హార్టికల్చర్ని ఎంచుకోవడానికి రీజన్ ఏంటి?
అంటే ఏంటంటే కొత్త న్యూ ట్రెండ్ అనమాట. ఓల్డ్ ఆర్ట్ నుంచి న్యూ ట్రెండ్లోకి వెళ్దామని, అంటే స్పైసెస్, ఫ్రూట్స్ ఈ టైప్లోకి వెళ్ళిపోదామని కొత్త కొత్త
హార్టికల్చర్లో అంటే ఎన్ని వెరైటీస్ వేసి ఉంటారు మీరు?
ఇరవై నాలుగు వెరైటీస్ వేసామండి మొత్తం పొలం మొత్తం.
Okay, twenty four varieties varieties twenty four.
twenty four varieties అండి.
Plants ఎన్ని ఉండొచ్చండి?
రెండు వేల ఎనభై మొక్కలండి మొత్తం. ఇరవై నాలుగు వెరైటీలు, రెండు వేల ఎనభై మొక్కలు మొత్తం.
ఓకే ఓకే, అది చాలా అంటే మంచిగా డెవలప్ చేసినట్టు మీరు. అంటే అన్ని రకాలు అన్ని ప్లాంట్స్ని ఇక్కడ ఈ ప్లేస్లో మీరు ఇంక్లూడ్ చేయడం అంటే.
అవునండి అవును అవునండి.
అయితే మనం వన్ బై వన్ అన్నీ చూద్దామండి. అంటే మీరు ఏ మోడల్లో వేశారో అవన్నీ.
అలాగండి అలా అలాగండి. ఇది యాపిల్ అండి, అన్నా వెరైటీ. మొత్తం నాలుగు మొక్కలు వేస్తే రెండు చచ్చిపోయినాయి, ఇంకా రెండు ఉన్నాయి.
ఈ రెండు ఓకేనండి, పర్వాలేదు.
ఆ రెండు ఓకే బాగానే ఉన్నాయండి. ఇది అవకాడో మొక్క అండి, రెండు మొక్కలు తెచ్చాము, ట్రయల్ పర్పస్ ఇది.
ఇది చూసి దీన్ని రెస్పాన్స్ని బట్టి ఎలా రియాక్ట్ అవుతుంది అనేది, లేదంటే ఎలా గ్రోత్ ఉంది అనేది చూసి.
మిగతా వేస్తామండి. ఇది పనస అండి, రెండు తెప్పించాము, ఒకటి పింక్ కలర్, ఒకటి రెడ్ కలర్ అండి.
అంటే ఇది ఎర్లీగా కాపు వచ్చేదా? దీని వెరైటీ ఏంటిది?
ఒక సిక్స్ సిక్స్ మంత్స్లో వచ్చేస్తుందండి. Vietnam model.
Okay.
మా వ్యవసాయ క్షేత్రంలో మామిడి, ఇది మియాజాకి, నాలుగు మొక్కలు వేసాము, గోదావరి జిల్లా నుంచి తెప్పించాం. జపాన్ మోడల్ అనమాట, అక్కడ ఫేమస్ బాగా మియాజాకి మామిడి.
దీని స్పెషాలిటీ ఏంటండి?
అంటే ఇది ఏంటంటే వైలెట్ కలర్గా వస్తుంది ఫ్రూట్, మ్యాంగో ఫ్రూట్ వైలెట్ కలర్గా వస్తుంది, జపాన్లో బాగా ఫేమస్.
ఇంకా దీంతో పాటు మామిడిలో ఏ ఏ రకాలు ఉన్నాయండి?
ఇంకా మన దగ్గర పొనాస మామిడి రెండు, బంగినపల్లి రెండు, రసాలు రెండు ఉన్నాయి. మా వ్యవసాయ క్షేత్రంలో ఇంకో రెండు మొక్కలు ఉన్నాయండి, జాజికాయ, జాపత్రి. అందరూ రెండు మొక్కలు రెండు వేరు వేరు అనుకుంటారు, ఒకే చెట్టుకి జాజికాయ జాపత్రి రెండు ఉంటాయి. జాజికాయ అంటే కాయలాగా ఉంటుంది, జాపత్రి అనేది రెడ్ మేస్, ఇది బిర్యానీలో వాడుకుంటారు. ఇది మెడిసిన్ మొక్క, దీనికి అంత చేత తొందరగా పట్టదండి. మా వ్యవసాయ క్షేత్రంలోనే యాపిల్ రేగు ఒక రెండు మొక్కలు వేసామండి.
ఇదేమన్నా జామ అనమాట. ఈ ఒక నాలుగు మొక్కలు వేసాం జామ, సబేదా జామే నాలుగు మొక్కలు వేసాం. మా వ్యవసాయ క్షేత్రంలోనే మామూలు రేగండి రెండు చెట్లు వేసాము. అట్లాగే ఎర్రచందనం చెట్లు అండి ఇవి. ఒక చుట్టూ బోర్డర్లో ఒక నలభై చెట్లు వేసామండి. ఇది కూడా కొబ్బరితో పాటు ఇరవై ఏడు నెలలు అయింది ఇది. నలభై ఎర్రచందనం చెట్లు అండి.
ఓకే, మనకి లాంగ్ టర్మ్లో ఆదాయం తీసుకొచ్చి పెడతాయి.
లాంగ్ టర్మ్ ఆదాయం ఉంటుంది. ఏదన్నా ఫర్నిచర్కి కానీ వాటికి కానీ చాలా సార్లు ఎర్రచందనం వాడుతున్నారు కదా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు పర్మిషన్ ఇచ్చింది. మా వ్యవసాయ క్షేత్రంలో ఇంకోటి దానిమ్మ రెండు మొక్కలు వేసామండి. దాని ఫ్యామిలీ ఇంట్లో ఏంటంటే ఇంట్లో ఫ్రూట్స్ బయట కొనుక్కోకుండా మన ఇంట్లో పర్పస్
అంటే మీ ఫ్యామిలీ పర్పస్ మీ ఇది గ్రాఫ్టింగ్ ఓకే.
గ్రాఫ్టింగ్ మొక్కలండి. ఇదైనా మలేషియన్ డ్వార్ఫ్ కొబ్బరి అనమాట. డ్వార్ఫ్ అంటే పొట్టి రకం. త్రీ ఇయర్స్ పడుతుంది అనమాట. మొన్న నాకు టూ మంత్స్ అయింది ఇది వేసి. ఇది కూడా మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ ఫీట్ అవుతుంది అంతేనండి. సాధ్యమైన బట్టి చేతికి అందుతాయి కాయలు, రౌండ్ కాయలు. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్కి చెట్టుకి రెండు వందల యాభై నుంచి నాలుగు వందల కాయ దాకా వస్తుంది దీనికి సంవత్సరానికి.
ఓకే, ఇవి ఇవి ఎక్కడ తెప్పించారు?
ఇది కూడా కడియంలో ఆ మొక్కలు సన్నంగి మొక్కలు పంపించిన వాళ్ళే పంపించారు. ఇవి కూడా
వేణుగారు, అంటే ఈ ఫామ్ని డెవలప్ చేసి ఎన్ని ఇయర్స్ అవుతుందండి?
ఇరవై ఏడు నెలలండి.
క్రితం మీరు మొదలుపెట్టారు.
అవునండి.
ఇరవై ఏడు నెలల క్రితం మొదలుపెట్టిన క్రమంలో మీరు ముందుగా ఈ సాయిల్ని ఏ విధంగా ప్రిపేర్ చేశారండి?
పశువులు ఎరువు తీసుకొచ్చామండి. ఒక ఏడు ట్రక్కులు వేసాం మొత్తం.
ఆహా, ఈ ఎకరం డెబ్బై సెంట్లకి ఒక ఏడు ట్రక్కుల దాకా వేశారు.
ఏడు ట్రక్కులు వేసామండి
వేసి అంటే దున్నిచ్చేశారు.
మొత్తం, దున్నిచ్చేసామండి మొత్తం. భూమి బలం
ఓకే, ఆల్రెడీ కూడా అంత ముందు కూడా మీరు సాయిల్
ఆల్రెడీ కూడా అంతకుముందు పొగాకు మళ్ళీ అండి. పొగాకు మళ్ళీ అంటేనే ఎవ్రీ ఇయర్ పశువులు ఎరువు అవన్నీ వేస్తాం. బలం బలమైన నేలండి మొత్తం. Red soil, pure red soil, బలమైన నేల.
okay, ప్లానింగ్ ఏ విధంగా చేసుకున్నారండి ఈ ఇది?
ఇప్పుడు మొత్తం ఎంట్రన్స్ గేట్ ఉంది చూసారండి. ఎంట్రన్స్ గేట్ నుంచి ఇదంతా దారిగా వదిలిపెట్టేసామండి. దారి ఎందుకంటే ఏదన్నా మనం తీసుకురావాలన్నా, ఆటోలో తీసుకురావాలన్నా, ఏదన్నా బస్తాలు కానీ లగేజ్ తీసుకురావాలన్నా, రేపు కొబ్బరికాయలు కా కాసిన తర్వాత అవన్నీ ట్రాక్టర్లో కానీ ఆటోలో కానీ వెళ్ళాలన్నా ఒక దారి ఏర్పరచుకున్నాం అనమాట.
ఓకే ఓకే.
ఎంట్రన్స్ గేట్ నుంచి ఆ చివరి వరకు ఒక దారి ఏర్పరచుకున్నాం. అది
చుట్టూరా మరి ప్రొటెక్షన్ ఏమన్నా ఏర్పాటు చేశారు?
ఇప్పుడు మొత్తం ఫెన్సింగ్ ఉందండి. టెన్ ఫీట్తో గ్రీన్ క్లాత్ కట్టేసాం చుట్టూ, Green mat.
Okay, green mat. Okay, కట్టేశారు. ఫెన్సింగ్ అంటే ఎలాంటి ఫెన్సింగ్ యూజ్ చేశారు?
మామూలుగా మన మొలకంచె కాదండి, మామూలు ఐరన్ ఐరన్ ఫెన్సింగ్.
ముళ్ళ కంచా లేదంటే ఒక రూమ్ కూడా ఏర్పాటు చేశారా? దాని పర్పస్ ఏంటి?
రూమ్ కూడా ఏర్పాటు చేయాలి. కలుపు తీసే మిషనరీ కిసాన్ చాయిస్ ఆడదే, మళ్ళీ హ్యాండ్ కటింగ్ గ్రాస్ మిషన్ ఒకటి, మిగతా టూల్స్ ఉంటాయి చూడండి, అవన్నీ కలిసి ఒక రూమ్లో పెట్టుకోవాలి కదా, అవన్నీ రూమ్లో పెట్టున్నాం. అట్లాగే ఎరువులు బస్తాలు ఉంటాయి కదా ఆర్గానిక్, అవన్నీ స్టోరేజ్ చేసుకోవడానికి ఒక రూమ్ ఏర్పాటు చేసుకున్నామండి.
ఓకే, బల్లలు.
వరండా కూర్చోవడానికి మనం భోజనం చేయాలన్నా, ఇల్లు ఎప్పుడన్నా బయట కూర్చోవాలన్నా, అట్లా వర్షం పడింది అనుకోండి గబాలు వెళ్ళి కూర్చోవడానికి వరండాలో అట్లా అవి ఏర్పాటు చేసుకున్నాం షెడ్ని.
ఓకే.
మీరు అంటే దీన్ని ముందుగా వేటితోటి మొదలుపెట్టారు? అంటే మొక్క ఏ ఏ మొక్కలతో స్టార్ట్ చేశారు?
కొబ్బరి చెట్లతో మొదలుపెట్టామండి.
అవి ఇప్పుడు ఎన్ని మొక్కలు మీరు?
నూట ముప్పై నాలుగు మొక్కలు కొబ్బరి మొక్కలు తెచ్చామండి. సన్నంగి వెరైటీ. ఈ సన్నంగి మొక్కలండి, కొబ్బరి చెట్లు సన్నంగి వెరైటీ అండి.
కొబ్బరిలో సన్నంగి వెరైటీ. అంటే సన్నంగి అని మీ దగ్గరే వింటున్నానండి. అంటే ఇది ఎక్కడ విన్నారు మరి ఈ సన్నంగి వెరైటీ గురించి?
కడియంలో ఒక ఆయన ధర్మారావు గారిని తెలిసిన ఆయన పంపించాడండి మంచి మొక్కలు. సన్నంగి అంటే మొదలు సన్నగా ఉంటుందండి చెట్టు, అదే సన్నంగి పేరు.
ఆహా, ఓకే, మొదల్లో సన్నగా వస్తుంది.
మొదలు సన్నగా ఉంటుందండి.
ఇంకా దీనిలో స్పెషాలిటీస్ ఏంటండి?
మామూలుగా అయితే వాళ్ళు త్రీ ఇయర్స్ కల్లా కాపు కాస్తుందన్నారు. మాకు రెండు సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు నెలల నుంచే బీన్ అయింది. ఇప్పుడు ఇరవై ఏడు నెలలకే చేతికి అందే ఎత్తులో ఉన్నాయి.
అవును అవును.
ఒక పదేళ్ల వరకు చేతికి అందుతాయండి కొబ్బరికాయలు. అంటే ఈ కాయ సైజు ఇంకొంచెం పైకి వెళ్తాయి, చెట్టు కొంచెం పైకి వెళ్తుంది. ఏదైనా టెన్ ఇయర్స్ వరకు చేతికి అందుతాయండి.
ఆహా.
ఇరవై ఏడు నెలలను చూడండి ఎలా వచ్చేసినాయి,
ఇప్పుడు ఇప్పుడైనా సరే చిన్నపిల్లలు వచ్చినా కానీ వాళ్ళు అందుకునే అందుకునే విధంగా ఉన్నాయి.
అందుకోవచ్చండి. అవునండి,
ఓకే, ఇంకా దీనిలో వాటర్ ఎలా ఉన్నాయండి కొబ్బరి?
వాటర్ చాలా స్వీట్గా ఉంటాయండి, చాలా స్వీట్గా ఉంటాయి.
ఆహా. ఇప్పుడు ఈ కొబ్బరి మొక్కలు ఏ విధంగా ఎంత డిస్టెన్స్లో మీరు ఏర్పాటు చేశారు?
ఇరవై నాలుగు బై ఇరవై నాలుగు అడుగులండి. ఒక కొబ్బరి చెట్టు నుంచి ఇంకో కొబ్బరి చెట్టుకి ఇరవై నాలుగు అడుగులండి.
ఎటు చూసినా.
ఎటు చూసినా ఇరవై నాలుగు అడుగులు.
ఓకే, మొత్తం మీద ఎన్ని ఎన్ని మొక్కలు నాటారు ఇవి?
సాలుకి నూట ముప్పై నాలుగు అండి.
కొబ్బరిలో ఈ సన్నంగి వెరైటీ అయినా ఇంకొక వెరైటీ కూడా పెట్టారు?
మలేషియన్ కూడా ఒక పద్నాలుగు మొక్కలు వేసామండి.
ఆహా, వెరైటీ కోసం అది ఇంకా.
డ్వార్ఫ్ అంటారండి. డ్వార్ఫ్ అంటే హైట్ తక్కువ అనమాట.
ఆహా.
డ్వార్ఫ్, మలేషియన్ డ్వార్ఫ్ అంటే అది ఎంత అంటే అది కూడా చేతికి అందుతాయండి. అది కూడా త్రీ ఇయర్స్లో కాపు వచ్చేస్తాయి.
ఓకే, ప్రస్తుతానికి అది ఇంకా కాపు స్టార్ట్ కాలేదు.
రాలేదండి, ఈ ఇయరే వేసామండి.
ఓకే.
మేము వేసినట్లు ఇంకో ప్రధానమైనది వక్క మొక్కలండి.
ఆహా. మరి ఒక్క అంటే మీ ఫామ్లో అంటే ఎన్ని ప్లాంట్స్ నాటారండి?
తొమ్మిది వందల మొక్కలు నాటామండి.
ఆహా, ఓకే. డిస్టెన్స్ ఎట్లా మెయింటైన్ చేశారు?
ఎనిమిది బై ఎనిమిది అండి అడుగులు.
ఇప్పుడు ఇంతకుముందు కొబ్బరి వచ్చింది కదా, ఇవి ఎక్కడ వస్తున్నాయి?
కొ కొబ్బరి ఇరవై నాలుగు బై ఇరవై నాలుగు వేసాం. వాటి మధ్యలో రెండు లైన్లు వచ్చినాయండి. ఎటు చూసినా రెండు లైన్లుగా రెండు కొబ్బరి రెండు వరుసలు వచ్చినాయండి.
ఎటు చూసినా రెండు కొబ్బరి చెట్లకు మధ్యలో ఈ ఒక్క కూడా రెండు వరుసలు వచ్చినాయి.
ఎనిమిది బై ఎనిమిది ఎటు చూసినా.
ఎటు చూసినా. ఈ ఒక్క మొక్కలు ఎక్కడి నుంచి తీసుకున్నారండి?
కవ్వగుంటండి ఏలూరు దగ్గర
ఈ ఏరియా? ఆహా, అక్కడ మీరు వెళ్ళి చూసారా ఈ మొక్కలు చూసుకుని?
వెళ్ళి వెళ్ళి చూసామండి మొత్తం. వాళ్ళు ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి వాళ్ళకి ఒక్క తోటలు ఉన్నాయి. అవన్నీ మేము చూ నలభై ఎకరాలు వేసారు. అవన్నీ చూసి వచ్చామండి మేము. చూసి రెండు మూడు సార్లు స్టడీ చేసి వేరే సార్లు కూడా ఇంకో రెండు సార్లు చూసి మొత్తం స్టడీ చేసి ఒక్క బాగుంది అని స్టడీ చేసి ఒక్క వేసామండి.
మీరు ఎంచుకున్న వాటిలో అంటే ఈ వక్కను కూడా ప్రధానంగా తీసుకోవడానికి కారణం ఏంటి అంటే?
ఇప్పుడు ఒక్క అనేది మొండి పంటలాగా ఉంటుందండి, ఫోర్ ఇయర్స్లో వస్తుంది. ఇంకోటి ఏంటంటే డిసీజ్ రాదండి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే సపోజ్ మేమే విజయవాడలో ఉన్నాం, ఈ ఒక్క గెలలో ఇవాళే కొయ్యాలని లేదు, ఆటంతరికాయే రాలిపోయే వరకు ఉన్నా ఏమవుదండి. తర్వాత మనం మర నెక్స్ట్ డేనే ఏరాలని లేదు, ఒక టెన్ డేస్ అయినా వాన వచ్చినా ఏం పాడవదండి. ఇంకోటి ఏంటంటే ఇది టూ త్రీ ఇయర్స్ అవగానే దీనికి మిరియం బాగించుకోవచ్చు. అంటే మీకు ఒక్క మీద ఆదాయం వస్తుంది, మిరియం మీద వస్తుంది. ఇంకా వెనీలా కూడా చేసుకోవచ్చు, దానికి దీనికి మధ్యలో వెనీలా కూడా తీగలాగా పాగించుకోవచ్చు అండి.
ఆ రెండు ఆదాయాలు వస్తాయండి. ఇంకోటి ఏంటంటే చెప్పాక డిసీజ్ రాదు, మొండి పంట, అరవై అరవై డెబ్బై ఏళ్ళు లైఫ్ ఉంటుందండి దీన్ని.
ఉమ్. ఓకే.
ఖర్చు తక్కువ, ఆదాయం ఎక్కువ.
ఉహు. మనం ఇంతకు ముందు చూసిన కొబ్బరి లైఫ్ ఎన్ని ఇయర్స్ ఉండొచ్చు అండి అది?
కొబ్బరి కూడా అది ఒక ఫార్టీ ఇయర్స్ వరకు ఉంటుందండి సన్నంగి మినిమం.
ఉహు. మినిమం. ఉహు. ఓకే. ఇప్పుడు దీని వయసు ఎంత అండి? ఈ ఒక్క వయసు?
నవంబర్ పదిహేను వేసామండి, పది నెలలు అయిందండి.
ఉహు. మీ దగ్గర పది నెలలు అయింది.
మా దగ్గర పది నెలలు అయింది.
దానికి బిఫోర్ ఎంత వయసు ఉండొచ్చు?
ఒక వన్ ఇయర్ మొక్కలండి.
ఉహు. ఓకే. ఇంకా ఎంత కాలంలో, ఎంత టైంలో మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు దీని నుంచి
ఇంకొక త్రీ ఇయర్స్కి బాగానే వస్తాయని, మంచి ఈల్డింగ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము.
మంచి ఈల్డ్? ఆమా. ఓకే.
ఎందుకంటే స్టెమ్ అది కూడా హైట్ కానీ బాగానే వచ్చినాయండి మొత్తం.
ఉహు.
మా పొలంలో భాగంగా ఇంకొక ఫ్రూట్ వేసామండి, గ్యాక్ ఫ్రూట్ అని వేసామండి.
ఓకే. ఏంటండి అంటే ఈ మధ్య బాగా పాపులర్ అవుతుంది. అంటే మేము కూడా రీసెంట్గా ఒక ఇద్దరు ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళాం.
ఓకే,
అంటే మీకు ఎలా తెలిసింది అండి గ్యాక్ ఫ్రూట్ గురించి?
అంటే ఫస్ట్ పోలవరం దగ్గర మామిడి గుందైనా ఒక ఆయన యూట్యూబ్ చేశారు, దాన్ని చూసాము.
ఆహా. ఉమ్.
తర్వాత డాక్టర్లు కూడా యూట్యూబ్ చేశారు, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి అన్నారండి.
ఉహు.
అది ఎయిట్ మంత్స్లో వస్తుందన్నారు అవుట్పుట్ కూడా.
ఓకే.
ఇది పాజిటివ్ పాయింట్ ఉంది.
అదొక పాజిటివ్ పాయింట్. ఉమ్.
హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి, అది కూడా బాగా నచ్చినాయి మాకు బాగా.
ఉమ్. ఓకే.
అవన్నీ కలిసి ఒక ట్రైల్ వేద్దామని కొన్ని వేసి తెచ్చేసామండి, బాగా సక్సెస్ అయింది.
ఉహు. ఓకే. మొత్తం మీద అంటే ఎన్ని మొక్కలు ఉన్నాయండి?
సుమారు రెండు వందల రెండు విడతలుగా రెండు వందల మొక్కల దాకా వేసామండి,
ఓకే. అంటే ఇప్పుడు మనం ఉన్నది ముందస్తుగా వేసిన పందిరి.
ముందస్తుగా వేసామండి. ఇది ఓకే అయిన తర్వాత ఎక్స్టెండ్ చేసామండి మొత్తం.
ఉహు. ఓకే. ఎక్స్టెండ్ చేసిందంతా ఇప్పుడు మనకి ట్రాక్లో కనిపిస్తుంది, పోల్స్ వేసి.
ట్రాక్లో కనపడుతుంది, దారికి అడ్డం లేకుండా పైన తీగ జాతి పైన పందిరి వెళ్తుంది కాబట్టి ఇలా వేసామండి.
ఉహు. పందిరి వెళ్తుంటుంది. ఉహు. నడవటానికి ఇబ్బంది ఉండకుండా.
ఇబ్బంది లేదండి, నడవడానికి ఇబ్బంది లేదు.
ఓకే. ఓకే. ఎలా ఉందండి? ఈల్డ్ కూడా స్టార్ట్ అయింది కదా, అంటే వాళ్ళు ఎంత టైం చెప్పారు మీ దగ్గర తెచ్చినప్పుడు? మీకు రిజల్ట్ పరంగా ఎలా ఉందండి?
మాకు మొత్తం ఏం చెప్పారంటే ఫైవ్ మంత్స్ దాటిన కాడి నుంచి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది అన్నారు. వాళ్ళు చెప్పినట్టే జరిగింది.
ఆ. ఉమ్.
తర్వాత ఒక టూ టు త్రీ మంత్స్ అన్నారు, ఎయిటీ ఫోర్ డేస్ అలా అన్నారు అవుట్పుట్. మాకు సిక్స్టీ డేస్కే మొత్తం అవుట్పుట్ వచ్చేసిందండి, మొత్తం ఎర్లీగానే వచ్చిందండి.
ఉహు. ఓకే. ఎర్లీగా వచ్చింది. అంటే దానికి మీరు ఇచ్చిన ఆ, భూమికి ఇచ్చిన సేంద్రియ ఎరువులు అయి ఉండొచ్చా?
భూమికి ఇచ్చిన సేంద్రియ ఎరువుల వలన కానీ, భూమి బలం కానీ ఏదన్నా కానీ ఎయిట్ సిక్స్టీ డేస్లోనే వచ్చేసిందండి.
ఉమ్. ఓకే. మీ సాయిల్ కండిషన్ ఏంటంటే ఎలాంటి సాయిల్ ఇది?
రెడ్ సాయిల్ అండి, చాలా మంచి సాయిల్. ఒకప్పుడు చెప్పా కదా పొగాకు మళ్ళు పొగాకు బీళ్ళు చాలా మంచి బలమైన నేలండి.
ఉమ్. ఉహు.
ఒకప్పుడు అంతా గొడ్డ ఎరువు తోలి ఉండారు అన్నమాట, పశువుల ఎరువు, దాంతో బాగా బలమైన నేలండి.
ఉహు. సో ఉహు.
మేము కూడా అందులో ఆర్గానిక్ చేస్తాం కదా సేంద్రియ ఎరువులు, ఎడిషనల్గా అన్నీ వేయటం వలన మనం బాగుండేయండి.
ఇంకా ఇంకా దానికి బాగా ఉహు. ఇప్పుడు గ్యాక్ అయితే పందిరి నిండా అంటే ఇప్పుడు ఫ్రూట్స్ అయితే ఉన్నాయి.
అవునండి, అవును ఉన్నాయండి,
ఓకే. మనకి అంటే గ్యాక్ ఫ్రూట్ సాగులో ప్రధానమైన అంశం దీనిలో పాలినేషన్స్ అనేది.
అవునండి.
ఇది హ్యాండ్ పాలినేషన్ చేయాలంటున్నారు, అంటే మీరు హ్యాండ్ పాలినేషన్ చేస్తున్నారా?
హ్యాండ్ పాలినేషన్ చేస్తున్నాము. హనీ బీ బాక్సులు, తేనెటీగల బాక్సులు కూడా రెండు బాక్సులు పెట్టామండి.
ఓకే. ఉమ్.
ఏంటంటే ఇంకా ఫర్దర్ ఇంకా బాగా ఇంప్రూవ్ అవ్వటం కోసం ఇది కూడా చేస్తున్నామండి.
ఓకే.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి నుంచి తెప్పించాం.
ఉహు.
దీంట్లో స్పెషల్ ఏంటంటే జింతు తేనె అని కాస్ట్లీ అనమాట బాగా తే హనీ అనేది.
ఆహా.
ఇంకోటి ఏంటంటే ఈ తేనెటీగ కొట్టదు, చిన్న ఏమంటే కొట్టవండి.
ఈగ సైజు కూడా చిన్నగా ఉంది. ఉహు.
మెయిన్ తేనెటీగలు కొడతాయి కదా, ఈ కొట్టవు, మన ఏం చెయ్యవు.
అవును. ఉహు. ఓకే. మనం ఎలా వెళ్ళినా కానీ ఇబ్బంది ఉండదు అనేది?
అందుకే ఇది బెటర్ పాలినేట్గా లోపల డెప్త్గా వెళ్ళిపోయి పాలినేట్ చేస్తుందండి. అది హ్యాండ్ పాలినేషన్ కూడా చేస్తున్నాం మేము, రెండు చేస్తున్నాం.
అంటే దీని నుంచి వచ్చే తేనె అంటే క్వాంటిటీ తక్కువైనా కాస్ట్లీగా ఉంటుంది.
కాస్ట్లీగా, బాగా కాస్ట్లీ.
హుహు.
వాళ్ళు చెప్పడం అయితే లే కేజీ మూడు వేల దాకా చెప్తున్నారు రేటు, బాగా కాస్ట్లీ.
ఆహా! మీరు టూ బాక్సెస్ తెచ్చారు.
టూ బాక్సెస్ ఇచ్చామండి.
అక్కడ ఎవరు ఈ బాక్సెస్ కానీ ఎవరన్నా రెడీ చేసి ఇస్తున్నారా?
ఒక ఆయనే బాక్సులు రెడీ చేసి వాళ్ళే తెచ్చి బిగించారండి.
ఇక్కడ సత్తుపల్లె?
సత్తుపల్లి అండి, ఖమ్మం జిల్లా సత్తుపల్లి. ఒకటి రెండు వేల ఐదు వందల రూపాయలతో బాక్సులు ఒకటి.
ఓకే.
మన పొలంలో ఇంకొక వెరైటీ మొక్క మకాడమియా అండి ఇది.
ఓకే. మకాడమియా అంటే ఈ మధ్య కాలంలో బాగా ప్రాచుర్యంలోకి వచ్చిందండి. అంటే దీనిలో ఉన్న క్వాలిటీస్ ఏంటి?
అవును,
అంటే దీనిలో ఉన్న స్పెషల్ థింగ్స్ ఏంటి?
ప్రపంచంలో కాస్ట్లీయెస్ట్ డ్రై ఫ్రూట్ ఇది.
హ్మ్.
దీంట్లో మెయిన్ ఏంటంటే హార్ట్కి, బ్రెయిన్కి, వీటన్నిటికీ చాలా మంచిది అనమాట. మంచి కొవ్వులు, ఇప్పుడు మంచి కొలెస్ట్రాల్ హెచ్డిఎల్ పెరుగుతుంది, చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ అనేది తగ్గుతుంది అనమాట.
హ్మ్.
అంటే ఆ రెండు లాభం ఏంటంటే హార్ట్కి, వీటికి, అంటే బ్రెయిన్ కూడా మంచిది.
హ్మ్.
మంచి కొవ్వులు అంటే మీకు బాడీకి కూడా ఆరోగ్య ప్రోటీన్స్ అన్నిటికీ మంచిది అనమాట.
మనకి హ్మ్.
ఇది
హుహు. మెయిన్‌గా డ్రై ఫ్రూట్‌గా యూజ్ చేసుకుంటాం.
డ్రై ఫ్రూట్ అండి,
ఈ డ్రై ఫ్రూట్ నుంచి అంటే డ్రై ఫ్రూట్‌గానేనా దీని నుంచి మనకి అంటే బై ప్రొడక్ట్స్ ఏమైనా వచ్చేవి ఉన్నాయా?
చేయొచ్చు అండి. దీని నుంచి ఆయిల్ తీస్తారు, కేజీ పన్నెండు వేల రూపాయల దాకా ఆయిల్ ఉంటుంది.
ఆహా! హుహు.
స్వీట్స్లో వాడతారు, చాలా అట్లా వాడతారండి.
హ్మ్. ఆహా! మీరు ఎలా తెలుసుకున్నారు దీని గురించి?
దీని గురించి కూడా యూట్యూబ్లోను మామూలుగా సౌత్ ఆఫ్రికా అట్లా కెన్యా అటన్నిటిలోనూ ఇవే ఉండే అట్లా యూట్యూబ్లో అట్లా చూశాను.
యెస్. హుహు. ఇంకా దీనిలో ఎటువంటి పోషకాలు ఉన్నాయండి?
అదే అండి, మంచి కొవ్వులు, ప్రోటీన్స్, ఇక కాల్షియము ఇలాంటివన్నీ కూడా ఉన్నాయండి.
హుహు. ఓకే. ఈ ప్లాంట్స్ ఎక్కడి నుంచి తెప్పించారు?
సౌత్ ఆఫ్రికాలో కెన్యా నుంచి సూర్యాపేటలో నర్సరీకి వస్తే అక్కడి నుంచి మేము ఒక నలభై నాలుగు మొక్కలు తీసుకున్నామండి.
ఓకే. ఆ! ఎక్కడ ప్లాంటేషన్ చేశారు?
ఇక పదిహేను బై పదిహేను సైజులో ఈ ఈ వరుస మొత్తం అయ్యానండి.
ఓకే. ఈ వరుస మొత్తం అవే. హుహు.
పదిహేను బై పదిహేను సైజులో మొత్తం నాటామండి.
ఓకే. అట్లా ఈ నలభై నాలుగు మొక్కలు మీరు
అట్లాగేనండి, అదే డిస్టెన్స్లో మెయింటైన్ చేసాం.
హుహు. ఇది ఏ హైట్‌కి వెళ్తది సుమారుగా మీ అంచనా ప్రకారం?
ఒక ట్వంటీ నుంచి థర్టీ ఫీట్ వరకు హైట్ వెళ్తాయండి.
ఆహా!
బాగా బ్రాంచెస్గా వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
ఇది కూడా కాపు కూడా ఒక టెన్ ఇయర్స్కి హండ్రెడ్ కేజీస్ దాకా వెళ్ళిపోతుందండి మొత్తం.
హుహు. పక్కన అటు ఇటు వక్క ఉంది. వక్కకి మధ్యలో ఇది కనిపిస్తుంది. అంటే ఈ రెండింటికి ఇబ్బంది లేదు.
అవునండి,
వక్క స్ట్రైట్‌గా వెళ్ళిపోతుంది.
ఒక్క అనేది స్ట్రైట్గా వెళ్ళిపోతుందండి, ఒక ఫిఫ్టీ ఫీట్ వరకు వెళ్ళిపోతుంది ఆ ఒక్క.
హ్మ్. అసలు ఏమైనా ఎక్కడ బెండ్ తీసుకోదు. అంటే డైరెక్ట్‌గా.
దానికి సంబంధం లేదు, సన్నగా బారుగా వెళ్ళిపోతుంది అనమాట ఫిఫ్టీ ఫీట్ వరకు.
హ్మ్. అవును. ఇదే బ్రాంచెస్ వచ్చినా దీనికి ఇబ్బంది లేదు.
ఇదైనా బ్రాంచెస్, అందుకే ఈ మధ్యలో ఫిఫ్టీన్ బై ఫిఫ్టీన్ డిస్టెన్స్ పెట్టామండి.
ఆహా! ఆ, మకాడమియా టు మకాడమియా.
మా కాడి మీద ఫిఫ్టీన్ ఫీట్ దాకా ఉందండి మొత్తం.
హుహు.
ఎటు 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 చూసుకున్నా సరే ఫిఫ్టీన్ ఫీట్ ఉంది.
ఓకే. ఇప్పుడు ఇది ఎంత ఏజ్ ఉండొచ్చు ఈ మక మీరు తెచ్చిన ప్లాంట్స్?
మళ్ళీ మేలు మేము తెచ్చేదలిగేది సంవత్సరంన్నర మొక్క, మేము వేసి ఒక నాలుగు నెలలు అయిందండి.
ఆ. హుహు. ఓకే. ఎంత కాలానికి మీకు మీరు దీని నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాపు?
వాళ్ళు చెప్పడం ఏంటంటే టూ ఇయర్స్ కంప్లీట్ అయిన కాడి నుంచి మొదలవుతుంది అన్నారు. త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిన కాడి నుంచి ఫుల్ ప్రొడక్షన్ వచ్చేస్తుంది.
హుహు.
ఫైవ్ కేజెస్తో స్టార్ట్ అవుతుందని చెప్పారు వాళ్ళు.
హుహు.
ఫైవ్ కేజీస్ టెన్ కేజెస్ ఇక అట్ట వెళ్ళిపోతుంది, ఫిఫ్టీన్ ట్వంటీ అట్ట వెళ్ళిపోతుంది.
హుహు. ఈ ప్లాంట్ ఎంత పడిందండి మీకు?
పన్నెండు వందల రూపాయలు వాళ్ళు మాకు అమ్మారు. మొత్తం వేసినందుకు కానీ వాటికి కానీ పదహారు వందల రూపాయల దాకా అయిందండి మొక్క ఒకటి, బాగా ఖర్చు అయిందండి.
హుహు. హుహు.
మరి మకాడమియా డ్రై ఫ్రూట్ మీకు కాపుకు కనుక వచ్చినట్లయితే దీని ప్రైస్ ఎలా ఉంటుందండి? అంటే కేజీ కనుక తీసుకున్నట్లయితే
మామూలుగా మనం షెల్గా తీసి అమ్మితే కేజీ వెయ్యి రూపాయల దాకా ఉంటుందండి రైతు దగ్గర నుంచి. లోపల పప్పు ఒక ఉసిరికాయ సైజ్ అంత ఉంటుందన్నమాట. అవి మూడు వేల రూపాయల నుంచి ఉన్నాయి, మామూలు నాలుగు వేలు థౌజండ్ ప్లస్ are మైనస్గా ఉంటాయండి.
ఆహా, మూడు వేల నుంచి ఇంకా బాగా కాస్ట్లీ.
బాగా కాస్ట్లీ అండి.
ఆహా, ప్రస్తుతం మనకి అంత అందుబాటులోకి రాలే.
ఇప్పుడు వరకు ఇంకోటి అంటే మాల్స్లో కొన్నిసార్లు ఉన్నాయి, ఇప్పుడు వరకు ఇంపోర్ట్ చేసుకుంటున్నారండి. ఎక్స్పోర్ట్ అయితే ఇంతవరకు వెళ్ళలేదు మనం, ఇప్పుడు ఇప్పుడే వేస్తున్నారు
ఓకే, రైతులు అక్కడక్కడ వేస్తున్నారు రేర్గా అది కూడా.
రైతులు అక్కడక్కడ, అంతేనండి, రేరుగా వేస్తున్నారు.
ఓకే అండి, అంటే ప్లాంట్ కాస్ట్ తీసుకున్నా కొద్దిగా కాస్ట్లీ
చాలా మరి మామూలు సామాన్య రైతులకి మరి పదహారు వందలు అంటే కొంచెం కష్టమే.
కొద్దిగా. ఓకే.
దీని పేరు ఏమన్నా B mount eight forty nine type అండి ఇది. మకాడమియా బీ మౌంట్ వెరైటీస్ ఉంటాయండి, చాలా రకాలు ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి.
దీనిలో కూడా వెరైటీస్ ఉన్నాయి మకాడమీలో కూడా అండి.
మేము వేసిన B mount eight forty nine మన నేలకు సూట్ అవుతుంది, అందుకేసామన్నమాట.
ఆహా, ఇక్కడ ఉన్న సాయిల్ కండిషన్కి ఇది సూటబుల్.
ఇది కండిషన్కి సూట్ అవుతుందండి ఇది.
అంటే అది ఎలా అంటే సూటబుల్లా కాదనేది మనం ఎలా తెలుసుకోవాలి?
అంటే ఇప్పుడు ఆల్రెడీ కర్ణాటకలో మనకన్నా ముందు వేసారండి వాళ్ళు. వాళ్ళు చూసారు, కొన్ని రకాల ట్రయల్స్ వేసారు వాళ్ళు, వేరే వేరే మోడల్స్, అవన్నీ రాలేదంట.
ఆహా,
Eight forty nine, eight one six రెండు సక్సెస్ అయినాయి. మేము ఎయిట్ ఫార్టీ నైన్ తెప్పించాము. ఈ తేడా ఇంకో పది మొక్కలు తెద్దాం అనుకున్నాం, ఎయిట్ వన్ సిక్స్ ఆ టైప్లో తెస్తాం మేము.
ఇంకా కొన్ని తీసుకురావాలనుకుంటున్నారు.
ఎందుకంటే ముందు నా ఫార్టీ ఫోర్ తెచ్చాం, ట్రైల్ ఎలా ఉంటుందా అని, బాగానే హైట్ అవుతుంది, చిగురులు అవి కూడా బాగానే వస్తున్నాయండి, అన్ని బాగానే ఉంది.
గ్రోత్ బాగుంది.
ఫోర్ మంత్స్లోనే రిజల్ట్ బాగా వచ్చింది. అతను కూడా ఆశ్చర్యపోయాడు, చాలా బాగుందండి అని. సరే ఇంకో పది ట్రైల్ వేద్దాం అనుకున్నాం, నెక్స్ట్ ఇయర్ వేసేటప్పుడు ఇంకొంచెం పెంచుతామండి.
ఓకే
అంటే కాస్ట్లీ మొక్క కాబట్టి ఒక్కసారి ఎక్కువ కూడా వెళ్ళకూడదు కదా.
ఓకే.
ఇప్పుడు పదహారు వందల రూపాయలు అంటే ఒకసారి ఎక్కువ వెళ్ళకూడదు కదా.
మరి దీనికి అంటే సపోర్ట్గా ఇది కర్ర పెట్టారు దేనికోసం అంటే?
అంటే గాలికి ఒక్కోసారి ఇట్లా ఊగిపోకుండా, మామూలుగా గట్టి గాలి దుమ్ము వస్తే పడిపోకుండా దానికి సపోర్ట్గా కర్రకి తాడేసి కట్టామండి.
ఓకే, అధిక గాలులు వచ్చినప్పుడు ఇప్పుడు అంటే లేతగా ఉంటాయి కాబట్టి చెట్టు లేదా.
లేత మొక్కలు, పెద్ద అయితే అవసరం లేదు. అది మా ఫామ్లోనే ఇంకొక వెరైటీ మొక్క లక్ష్మణ ఫలం అండి.
ఈ లక్ష్మణ ఫలం ఎన్ని మొక్కలు ఏర్పాటు నాటుకున్నారు?
మొత్తం ఇరవై రెండు మొక్కలు వేసామండి మొత్తం.
ఆహా, దీనిలో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటండి?
మామూలుగా పన్నెండు రకాల క్యాన్సర్లు నయం చేస్తుంది అంటారండి డాక్టర్.
ఈ పండ ఈ పండు ఉపయోగపడుతుంది.
అవునండి, పన్నెండు. మెయిన్ ఒక రెండు లేడీస్కి బ్రెస్ట్ క్యాన్సర్, జెంట్స్కి ప్రోస్టేట్ క్యాన్సర్ మెయిన్ అండి.
ఓకే, మీరు ట్రిగర్ చేసి చెప్తున్నారు కదా, దీనికి అంటే అథెంటికేటెడ్గానే ఉందా?
అంటే డాక్టర్లు చెప్పింది జర్నల్స్లో ప్రచురని ఇవన్నీ చూసి ప్రచురించారండి.
ప్రచురించారు.
ట్వెల్వ్ క్యాన్సర్ కణాన్ని చంపేస్తుంది, అది కణాన్ని చంపేస్తుంది.
అంటే అంటే ఇది ఏ స్టేజ్లో ఉన్న వాళ్ళకి పనిచేస్తుంది
మామూలుగా ఫస్ట్ స్టేజీ సెకండ్ స్టేజీ ఉన్న వాళ్ళకి కూడా వాడొచ్చండి ఇది.
వరకు? ఆహా,
ఓన్లీ క్యాన్సరే కాదండి, మామూలుగా కూడా ఆరోగ్యానికి కూడా మంచి పోషక పదార్థాలు చాలా ఉన్నాయండి. ఓన్లీ క్యాన్సర్ కాదు, మామూలు వాళ్ళు కూడా తినచ్చు, తీసుకోవచ్చండి.
అంటే పేషెంట్సే కాదు, అంటే హెల్దీ పర్సన్స్ తీసుకున్నా కానీ అలాంటివి దరి చేరకుండా ఉంటాయి అంటారు.
అవునండి, నాకు తెలిసిన డాక్టర్లు కీమోథెరపీ బదులు ఈ ఫ్రూట్ తినిపిస్తున్నారు.
ఆహా
ఇంకోటి ఆకుల కషాయం కూడా క్యాన్సర్కి నివారణ అండి. ఈ ఆకుల కషాయం కూడా, లక్షణ ఫలం ఆకుల కషాయం కూడా చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికి, క్యాన్సర్ వీటికి కూడా.
ఆహా, ఈ ఈ లక్ష్మణ ఫలం యొక్క ప్లాంట్ ఆకు కషాయంగా తాగాలి.
తెలిసిన పేషెంట్లో ఒక ఆయన చెప్పాడు, మా ఫ్రెండ్కి నేను రోజు కొనుక్కెళ్తున్నాను, డాక్టరే సజెస్ట్ చేశాడు, మామూలుగా కీమోథెరపీ రేడియేషన్ బదులు ఇది వాడుతున్నారు వాళ్ళే చెప్పారు నాకు.
హుహు. స్పీడ్ రికవరీ అంటే దాని నుంచి బయటికి తీసుకురావడానికి బాగా పనిచేస్తుంది.
అవునండి, అవునండి. కీమోథెరపీ రేడియేషన్ అంటే ఆ ప్రాబ్లం తెలుసు మీకు ఎలా ఉంటుందో.
అవునండి.
ఇది హాయిగా దీన్ని తినిపిస్తున్నారు.
చాలా సైడ్ ఎఫెక్ట్స్ చాలా సివియర్‌గా ఉంటది.
తీగ కూడా ఉంటుందండి ఫ్రూట్. అవునండి, ఫ్రూట్ కూడా చాలా తీగ ఉంటుంది.
ఆహా! ఇప్పుడు ఈ మొక్కలు ఎంత ఏజ్ అండి? ఇప్పుడు మీరు నాటి
అంటే మేము తెచ్చి త్రీ మంత్స్, అప్పటికి రెండేళ్ళు పెంచారు.
టూ ఇయర్స్ మొక్కలు తెచ్చారు మీరు.
జూన్లో వేసాం, మళ్ళీ వచ్చే జూన్కి ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోతుంది మాకు.
ఎందుకని అంటే టూ ఇయర్స్ మొక్కలు అయితే మీకు త్వరగా ఈల్డ్‌కి వస్తాయనా?
వీళ్ళు పెద్ద మొక్కలు ఏంటంటే తొందరగా చచ్చిపోవు, గ్రాఫ్టెడ్ పెద్దయ్యి తొందరగా కాపుకొస్తాయి.
ఆహా! ఇవి గ్రాఫ్టెడ్ వెరైటీస్ ఇవి.
అవునండి, గ్రాఫ్టెడ్ వెరైటీస్.
హుహు. ఎంత కాలానికి వస్తుందని చెప్పారు ఇవి?
వన్ ఇయర్ అని చెప్పారండి.
ఆహా! చెప్పడం అయితే వన్ ఇయర్ అని చెప్పారు.
పెద్ద మొక్కలు వన్ ఇయర్కి వచ్చేస్తాయి. జూన్లో వేసాం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జూన్ కల్లా వచ్చేస్తాయని చెప్పారు.
ఓకే. అంటే టోటల్‌గా అంటే వాళ్ళ దగ్గర టూ ఇయర్స్ పెంచారు కాబట్టి అంటే త్రీ ఇయర్స్ టైం తీసుకుంటుంది.
పెంచారండి, అందుకండి. అవును, Ten to thirteen feet ఉందండి మొక్క.
మీ దగ్గర ఒక one year. ఆహా!
భూమిలో లోపల త్రీ ఫీట్ డెప్త్ వేసాము, డెప్త్ వేసాం.
బాగా డెప్త్ దించారు. ఓకే.
పైన సెవెన్ నుంచి టెన్ ఫీట్ వరకు వచ్చినాయండి.
అవునండి. ఓకే.
ఇప్పుడు మీరు ఉన్నారు, సిక్స్ ఉన్నారు మీరు.
అవును.
మీరు ఇంకా చూడండి ఎంతవరకు ఉందో, పైకి ఉందో.
అవును. హైట్ ఉన్నాయి.
లోపలికి త్రీ ఫీట్ వెళ్ళింది అట్లా.
ఆహా! ఓకే.
ఇప్పుడు సెవెన్ ఈజీగా ఉంది పైకి,
అవును. గ్రోత్ అయితే అంతా బాగుందండి.
అంత బాగుందండి.
హుహు.
చిగురులు వస్తున్నాయి, అంత బాగుందండి.
హుహు. మీరు తెచ్చిన ప్లాంట్స్ ఏం ఫెయిల్ అవ్వలేదు.
ఏం అవ్వలేదండి, బాగున్నాయండి.
హుహు. మొత్తం మీద ఒక ఇరవై రెండు తెచ్చారు.
ఇరవై రెండు తెచ్చామండి, కడియం నుంచి తెప్పించామండి.
హ్మ్. ఎక్కడ తీసుకున్నారు? ఓకే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.